సండే వస్తే బిర్యానీ తినాలనిపిస్తుందా లేదండి మీకు? నాకైతే మట్టుకు సండే సండే బిర్యానీ తినాలనిపిస్తుంది. రండి, ఈరోజు ఫిష్ బిర్యానీ చేశాను. పసుపు సాల్ట్ వేసేసుకుని ఫిష్ అంతా కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ వేసుకుని ఎన్ని మనం వండుకుంటే అన్ని చేపలు ఫ్రై చేసేసుకోవాలి. మరీ గారెలాగా వేపేయకండి, కొంచెం లైట్ లైట్గా వేపుకుంటే చాలు. వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేపుకుందామండి. ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుందాం. కరివేపాకు వేసుకుని వేగిపోయిన తర్వాత ఇప్పుడు పెరుగులో కారం, ఉప్పు, ధనియాల పొడి, మసాలా, మామూలు చికెన్ మసాలా వేసుకోవచ్చు, ఫిష్ మసాలా వేసాను నేనైతే, మీరు ఏ మసాలా అయినా వేసుకోవచ్చు. కలిపేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నా వీడియో మిస్ అయిపోయింది, మీరు వేసేసుకోండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఈ పెరుగు అందులో వేసుకుని బాగా వేగిపోయిన తర్వాత చూడండి మొత్తం కలిసిపోయి వేపించేయాలి శుభ్రంగా. కొత్తిమీర, పుదీనా, కసూరి మెతి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. వేసుకుని బాగా వేగిపోయిన తర్వాత మనం వేపు పెట్టుకున్నాం కదండి ఫిష్, అది కూడా వేసేసుకోవాలి. కొంచెంసేపు కారం పట్టేలాగా మగ్గబెట్టేసుకొని తిప్పేసుకుని మళ్ళీ ఇటు తిప్పుకుంటే కారం మొత్తం పడతాయి ఫిష్కి. అప్పుడు మనం రైస్లో వేరేగా రైస్ వండుకోవాలండి. రైస్లో ఏమి వేయవసరం లేదు, ఇందులో యాలకులు, చెక్క అవి ఏమి వేయవసరం లేదు. పొడి పొడిగా వేసుకోవాలండి. వాటర్ అస్సలు వేయకూడదు. వాటర్ వేస్తే చేప విరిగిపోద్ది. అందుకే పొడి పొడిగా వాటర్ లేకుండా మనం హాఫ్ బాయిల్లా వేసేసుకొని పైన కొత్తిమీర, పుదీనా ఎక్కువ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. పైన నెయ్యి వేసుకుని మూత పెట్టేసుకొని ఒక్క 15 నిమిషాలు సిమ్లో ఉంచేసాం అనుకోండి, ఫిష్ బిర్యానీ రెడీ అయిపోయింది. నెమ్మదిగా తీసుకోవాలండి, అడుగున చేప విరిగిపోకుండా చూసుకుని తీసుకొని అప్పుడు వేసుకోవడమే, అంతే అయిపోయింది. చూడండి అయిపోయింది, చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చితే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. Bye bye.